మొబెక్ adventure గ్రూప్ ఈ పేరు చెప్పగానే వెంటనే trekking గుర్తుకొస్తుంది. ఎక్కడ కొండలు పుణ్యక్షేత్రాలుంటే అక్కడికి వెళ్లి trekking నిర్వహిస్తారు. తాజాగా దేవదేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి తల్లి వకులామాత ఆలయం కొండపై trekking చేశారు. ఆ అపురూప ఆలయాన్ని మైనింగ్ మాఫియా నుంచి రక్షించిన పూజ్యశ్రీ స్వామి పరిపూర్ణానంద కృషిని కొనియాడారు. ఆలయాన్ని తమ కెమెరాల్లో క్లిక్ మనిపించారు. దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి గిరి అందిస్తారు.
ప్రస్తుతం మన తిరుపతిలో ఎంతో చరిత్ర కలిగినటువంటి వకుళామాత ఆలయం దగ్గర మనం ఉన్నాం. మనం చూడొచ్చు, ఎంతో చరిత్ర ఉన్నటువంటి ఈ ఆలయానికి చాలా మంది ఇక్కడ దాకా వచ్చేటటువంటి ఇది కూడా చేయనటువంటి పరిస్థితిలో ఈ వకుళామాత ఆలయానికి సంబంధించి పూజ్యశ్రీ పరిపూర్ణానంద స్వామి ఏదైతే ఆలయం కట్టి తీరాలని చెప్పి ఆయన పోరాడినటువంటి నేపథ్యంలో ఇక్కడికి చాలా మందికి ఇక్కడ వచ్చి ఇవన్నీ చూడాలనేటువంటి ఆలోచన ఉన్నప్పుడు వాళ్ళని ఈ ప్రదేశాన్ని ఎంచుకొని ఇక్కడ దాకా రావడం అనేది మనం చూస్తాం. అయితే ఈ trekking సంబంధించి ఇక్కడ ఒక తిరుపతికి సంబంధించిన కొంతమంది ఫ్యామిలీస్తో పాటు వచ్చి ఇక్కడ ఈ ప్రదేశాన్ని ఎంజాయ్ చేస్తూ మనం చూస్తున్నాం. ఇక్కడ వచ్చి బ్రేక్ఫాస్ట్ కూడా ఇక్కడ చేస్తూ ఇక్కడ చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా గడుపుతున్నటువంటి పరిస్థితి. అందులోనూ ఇంత చరిత్ర కలిగినటువంటి ఆలయానికి సంబంధించి ఇక్కడ మనతో పాటు ఇక్కడ మాట్లాడడానికి ఈ trekking లో పాల్గొన్నటువంటి వాళ్ళు చాలా మంది ఇక్కడ ఉన్నారు. అయితే ఈ ప్రదేశానికి సంబంధించి వాళ్ళు ఎలా ఫీల్ అయ్యారు, అయితే ఇక్కడికి వచ్చినటువంటి నేపథ్యంలో ఇక్కడ చాలా మంది కూడా వీకెండ్ ఎక్కడో ఒక చోట వెళ్ళి ఒక మంచి చక్కటి ప్రదేశాన్ని చూడాలి అని వచ్చినటువంటి వాళ్ళు ఈ వకుళామాత ఆలయాన్ని ఇక్కడ చూసినటువంటి పరిస్థితి ఇక్కడ మనం చూస్తే వీళ్ళలో ఒక వైల్డ్ లైఫ్ ఫోటోగ్రాఫర్స్ కావచ్చు, లేకపోతే మంచి క్రియేటివ్ థాట్స్ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇక్కడ ఒక్క చోట కలిసి ఈ వకుళామాత ఆలయాన్ని వచ్చి చూడడం జరిగింది. అయితే వీళ్ళతో మాట్లాడదాం, అసలు వీళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారు, ఇలాంటి ప్రదేశానికి వచ్చి తమ అనుభూతిని ఎలా షేర్ చేసుకున్నారు వాళ్ళ మాటలను. ముందుగా ఇక్కడ మనతో పాటు మాట్లాడడానికి కార్తీక్ ఉన్నారు. కార్తీక్తో మాట్లాడదాం. చెప్పండి, ఇలాంటి లొకేషన్కి వచ్చి అందరు చూపిస్తున్నారు చెప్తున్నారు, ఎట్లా అనిపించిందండి?
చాలా బాగా అనిపించింది అండి. నమస్కారం అందరికీ. మొదటగా నా పేరు bird man Karthik. Mosaic adventure కమ్యూన్కి నేను ఆర్గనైజర్గా పనిచేస్తున్నాను. మనకి మొజాయిక్ adventure కమ్యూన్ అనే ఒక గొప్ప ఉద్దేశంతో మనం ఈ ఆర్గనైజేషన్ స్టార్ట్ చేస్తాం. ఏంటంటే పబ్లిక్ని నేచర్తో కనెక్ట్ చేద్దాం అనే ఉద్దేశం. ఈరోజు ఈ పేరూరు బండ అనే ప్రదేశానికి వచ్చాం మేము. ఇక్కడ ఏంటంటే ఇది ఒక హిస్టారికల్ ట్రెక్ అనమాట. అంటే మనకి ఈ గుళ్ళు ఉన్నాయి లేదు అనేది మనకి తెలియదు. సో మనం ఈ ట్రెక్తో పాటు మనం దీని ఒక గొప్పతనం ఇవన్నీ చెప్పుకుంటూ వస్తూ ఉంటాం. సో ఈ పిల్లలకు కూడా ఒక అవగాహన ఉంటుంది, ఇది వకులాదేవి గుడి అన్నట్టు, ఈ పేరూరు బండ అనేది మనం ట్రెక్తో పాటు అన్ని కోణాల్ని మనం కవర్ చేస్తూ, సో దైవపరంగా కానివ్వండి, నేచర్ పరంగా కానివ్వండి, అన్ని పరంగా మనం అన్నీ కవర్ చేస్తూ ఒక ట్రెక్స్ అనేది చేస్తాం. మనం ఎవ్రీ ఆదివారం అంటే తిరుపతి వాసులకి ఎవ్రీ ఆదివారం 6 నుంచి పొద్దున 6 నుంచి 8 వరకు కానీ, పొద్దున 6 నుంచి 9 వరకు కానీ సన్ రైజ్ ట్రెక్స్ అని మేము మొదలుపెట్టాము. సో మాకు చాలా సంతోషంగా ఉంది ఈరోజు పిల్లలంతా వచ్చి ఎంజాయ్ చేసి ఈ పాడుపడిపోయిన అంటే ఈ గుళ్ళని కాపాడుకుందాం అన్నట్టు ఫోటోలు తీసుకుని దాన్ని ఫేస్బుక్లో పెడుతూ ఉన్నారు, ఇంకా వేరే సోషల్ మీడియాలో పెడుతున్నారు. చాలా బాగుంది, మాకు చాలా సంతోషంగా ఉంది. Thank you.
ఓకేనండి.
సార్ మీరు చెప్పండి, స్థానికంగా లోకల్ మీరు హిస్టరీస్ అని చూశారు, ఇలాంటి ప్లేస్లో వీళ్ళందరితో పాటు రావడం మీకు ఎట్లా అనిపించింది?
చాలా అద్భుతంగా ఉందండి. వెంకటేశ్వర స్వామి గారి తల్లి గారి ఆమెది గుడి ఇంత ఉందని చెప్పేసి ఇంత పురాతనమైందని మాకే ఇంతవరకు తెలియదు. ఫస్ట్ టైం ఈ trekking ద్వారా మ్యాక్ వాళ్ళ ద్వారా రావడం జరిగింది. ఎప్పటి నుంచో అనుకుంటున్నాం రావాలని, కానీ దీన్ని చూస్తే చాలా బాధ కూడా ఉంది. ఇంత పట్టించుకోకుండా వదిలేసినారు ttd వాళ్ళు. పక్కన వెంకటేశ్వరం పైన ఏమో అమ్మవారి గుడి అని చెప్పేసి తల్లి అని అంటారు, ఇక్కడేం పట్టించుకోకుండా వదిలేస్తున్నారు. దీన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలని కోరుకుంటున్నాను.
సార్, నేను పాత మన గుళ్ళు మన గోపురాలు అంటే నాకు చాలా ఇంట్రెస్ట్ అండి. తిరుపతి చుట్టుపక్కల యాక్చువల్లీ చాలా ఉన్నాయి. పేరూరు బండ మనము మెయిన్ రోడ్ నుంచి పోతుంటే కనిపిస్తుంది. నేను చాలాసార్లు చూశాను. చూసిన తర్వాత ఇక్కడికి రావాలనుకున్నప్పుడు నాకు తెలిసింది ఏంటంటే పరిపూర్ణానంద స్వామి గారు దీని గురించి యాక్చువల్లీ ఆల్రెడీ ఒక మూమెంట్ రైజ్ చేశారు, పెద్ద ఇష్యూ చేసి, అంటే ఆల్రెడీ ఇక్కడ ఇల్లీగల్ మైనింగ్ స్టార్ట్ అయిందని తెలిసి ఆయన ఈ ఒక రెవల్యూషన్ లా స్టార్ట్ చేసి ఫార్వర్డ్కి తీసుకెళ్ళాలని తెలిసి చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. Actually somebody are taking the great initiative అని చెప్పి. Then నేను లాస్ట్ ఇయర్ వచ్చాను ఇక్కడికి. వచ్చినప్పుడు మార్కింగ్స్ ఉన్నాయి స్టోన్ మీద. అండ్ I know అప్పటికి ఇంకా ఇది జరుగుతూ ఉండింది, ఏ జరగ ఎలా స్టార్ట్ అవ్వాలని చెప్పి. దాని తర్వాత మళ్ళీ నేను రీసెంట్గా వచ్చినప్పుడు స్టెప్స్ ఉన్నాయి. అండ్ తెలుసు యాక్చువల్లీ ఇక్కడ స్టార్ట్ అయింది, టెంపుల్ స్టార్ట్ అయిందని తెలుసు. ఆ రోజు రాలేకపోయాను. నేను తర్వాత వచ్చినప్పుడు స్టెప్స్ ఉన్నాయి. పైకి వచ్చాను, లోపల కూడా స్టోన్స్ కన్నా మార్కింగ్స్ ఉన్నాయి. So I have seen that renovation start అయింది. ఇంకా తొందరగా జరిగితే బాగుంటుంది, ఎందుకంటే ఇంకా కొంచెము దేవుడి ప్రతిష్టాపన అది ఇది స్పీడ్గా జరిగితే. And thanks to Paripoornananda Swami గారు ఈ టాపిక్ బయటికి తీసుకొచ్చారు, మన టెంపుల్స్ని కాపాడుతున్నారు. I'm really grateful. ఒక హిస్టరీ స్టూడెంట్గా I'm very thankful. ఈ టెంపుల్కి మళ్ళీ it is getting its glory again. Thanks అండి.
అంటే ఇప్పుడు ttd రోల్ ఎట్లా ఉంటే బాగుంటుంది అని అనుకుంటున్నాను?
ttd రోల్ కొంచెం ఫాస్ట్ అప్ అయితే బాగుంటుందండి. కొంచెం స్లోగా ఉన్నట్టు అనిపిస్తుంది. యాక్చువల్లీ నేను అప్పుడు వచ్చినప్పుడు రీసెంట్గా మళ్ళీ ఒకసారి వచ్చినాను మార్నింగ్ టైము. అప్పుడు నాకు లోకల్స్ చెప్పారు రాలేదండి ఇంకా స్టార్టింగ్ వచ్చారు ఆ రోజు మొత్తం అందరికి భోజనాలు పెట్టారు, దాని తర్వాత ఏం జరగట్లేదని చెప్పారు. అది కొంచెం స్పీడప్ అయితే బాగుంటుందండి. ఇంత స్లోగా అనేది they not acceptable. Actually start అయిపోయింది కాబట్టి వర్క్, సో ఇవంతా రినోవేషన్ కొంచెం జరిగిపోయే లోపల దేవుని ప్రతిష్టాపన ప్రాపర్గా జరిగిపోతే, అంతేకాకుండా ఒక్కసారి టెంపుల్ కన్నా వర్కింగ్ అయిందంటే I hope జనాలు చాలా మంది వస్తారు. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్యూటిఫుల్ లొకేషన్లో ఉంది టెంపుల్. అంతేకాకుండా she mother of Lord Venkateswara అంటే ఎవ్రీబడి will come. So కొంచెం వర్క్స్ స్పీడప్ అయితే చాలా బాగుంటుంది.
ఓకే అండి, thank you.
Thanks అండి.
ఎట్లా అనిపించింది అంటే వకుళామాత టెంపుల్ చూసారు కదా, ఎట్లా?
నాకు ఈ టెంపుల్ ఈ రోడ్ హైవేలో వెళ్తున్నప్పుడు చాలాసార్లు చూసాను నేను ఇక్కడ. ఈ టెంపుల్కి ఎలా వెళ్ళాలి, అసలు వెళ్తుందా లేదని మొత్తం మైనింగ్ చేసింది ఈ చుట్టుపక్కల సరౌండింగ్స్ మొత్తాన్ని. ఇంకా ఈ టెంపుల్కి వెళ్ళలేమేమో అనుకున్నాను. రీసెంట్గా లాస్ట్ వీకే అనౌన్స్ చేశారు కార్తీక్ గారు, ఈ టెంపుల్కి నెక్స్ట్ టైం వెళ్తున్నాం అనేసి. ఎగ్జాక్ట్లీ యాక్చువల్లీ నేను ఇవాళ రావడానికి కుదరదు, కానీ టెంపుల్కి రావాలనేసి హాఫ్ అన్ అవర్ లేట్గా మరీ వచ్చాను ఇవాళ టెంపుల్కి. I'm happy to see this temple. కానీ ఇంత oldest temple, Venkateswara Swamy mother అయిన ఈ టెంపుల్ని అసలు డెవలప్మెంట్ లేకుండా, ఎటువంటి మెయింటెనెన్స్ లేకుండా, ఈవెన్ పూజలు కూడా జరిగినట్టు లేవు ఇక్కడ. ఇలాంటి టెంపుల్ ఇలా వదిలేసేయడం అన్నది మన ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కానీ ఆర్కాలజీ డిపార్ట్మెంట్ కానీ ఇంత old temple ఎందుకు వదిలేసారో అసలు అర్థం కావట్లేదు.
మీరు చెప్పండి, ఎట్లా అనిపించింది ఇక్కడ ఇంతమంది వచ్చి ఇక్కడ టెంపుల్ చూస్తున్నారు?
చాలా గొప్పగా ఉందండి, చాలా ఆహ్లాదంగా ఉంది. అయితే మేము ఇంతకు ముందు ట్రెక్స్ కూడా వెళ్ళాం, చాలా మంచి అట్మాస్ఫియర్ ఎంజాయ్ చేసాం. బట్ ప్రత్యేకంగా ఈ ట్రెక్ వచ్చేసి ఈ గుడి చూస్తే చాలా బాధాకరంగా అనిపించిందండి. దీని మీద ప్రభుత్వం కానీ దేవాదాయ ధర్మాదాయ శాఖ కానీ ఏదైనా ఒక మంచి స్టాండ్ తీసుకుని దీన్ని అభివృద్ధి చేస్తే చాలా బాగుంటుందని చెప్పేసి మా అభిప్రాయం యాక్చువల్గా.
ఓకే, సో చూస్తాం ఇక్కడ ప్రకృతిని ప్రేమించేటటువంటి వాళ్ళందరూ కూడా ఈ వకుళమాత ఆలయానికి వచ్చి ఇక్కడ వాళ్ళ వ్యూస్ మనతో షేర్ చేసుకోవడం జరిగింది. ఒకటే చెప్తాను, ఇలాంటి ఒక హిస్టారికల్ టెంపుల్ని ttd ఇంకా ముందుకు వచ్చి ఖచ్చితంగా ఈ ఆలయాన్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఉందని చెప్పి ఖచ్చితంగా అటు చేస్తే ఇక్కడ స్థానికులే కాకుండా దూర ప్రాంతాల నుంచి దేశ విదేశాల నుంచి కూడా వచ్చే భక్తులకి ఇలాంటి ఒక ప్రదేశాన్ని చూపిస్తే చాలా బాగుంటుందని చెప్పి వీళ్ళందరూ వ్యూస్ షేర్ చేసుకున్న పరిస్థితి ప్రస్తుతం వకుళాపురంలో ఉంది. కెమెరామెన్ గిరినాథ్, గిరి, భారత్ టుడే, vakulapuram.